పితాశ్రీ ప్రజాపిత బ్రహ్మ బాబా 57వ పుణ్యస్మృతి దినము. బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అనే నానుడి ప్రకారం మనం కాలచరిత్రను పరిశీలించి పరిశోధించినట్లయితే సృష్టికర్త బ్రహ్మ అని పిలువబడేవారు ఎవరు? ఏ కాలం నాటి వారు? వారి కర్తవ్యం గుణగణాదులను స్పష్టంగా తెలుసుకోవచ్చు.
ప్రజాపిత బ్రహ్మ పురాణ ప్రసిద్ధి, చరిత్ర ప్రసిద్ధి, లోక ప్రసిద్ధిగాంచిన ఏకైక మొదటి మానవుడు. కలియుగ పతిత సృష్టి అంతము ఆధ్యాత్మిక క్రాంతితో ఒక వినూత్న విప్లవ రూపంలో ప్రారంభమైంది ప్రజాపిత బ్రహ్మబాబాతోనే. మొదట సృష్టి అనేది బ్రహ్మతోనే ప్రారంభమైందని బ్రహ్మే ప్రారంభించాడని అంటారు. బ్రహ్మకి కూడా పునర్జన్మలు ఉన్నాయని, జనన మరణ చక్రంలో తిరుగుతారని అంటారు. సృష్టికి మొదటి మానవుడైన ఆదిదేవ్ బ్రహ్మ దేవుణ్ణి గడ్డాలు మీసాలతో శ్వేతవస్త్రధారిగా అతి సాధారణ రూపంలో చూడడానికి గల కారణం ఇదే. లేఖ రాజ్ అనే శారీరక నామధేయం కలిగిన బ్రహ్మబాబా సింధు హైదరాబాద్ ప్రాంతంలో వైష్ణవ సంప్రదాయంలో కృపలాని కుటుంబంలో 1876లో జన్మించారు. బాల్యం నుండి సద్గుణరాశి అయ్యి వ్యాపార దక్షత, కలుపుగొలుతనం, నిరంతర పరిశ్రమ చేసే స్వభావం వలన లేఖరాజ్ భారతదేశంలోనే 1930 నాటికి సుప్రసిద్ధ వజ్రాల నగల వ్యాపారిగా అయ్యారు. కలకత్తా, బొంబాయి, వారణాసి తదితర ప్రాంతాలలో తమ వ్యాపారాన్ని విస్తరించారు. దాదా లేఖరాజు గారు ధార్మిక వ్యక్తిత్వం కలిగి ధార్మిక సిద్ధాంతాలను తమ నిత్య జీవితంలో ఖచ్చితంగా ఆచరించేవారు. సకల తీర్థ స్నానాలను దర్శించి 12 మంది గురువులతో ప్రతిరోజు సత్సంగం చేయుచుండేవారు. వారి 60 సంవత్సరాల నాటికి వారి అంతర్గతంగా అనేక ప్రకారాల ఆధ్యాత్మిక పరివర్తన కలిగి జనన మరణ రహితుడైన నిరాకారుడైన శివ భగవానునికి, భగవంతుడైన పరమాత్మ శివునికి ఆధార రథమైనారు.
అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మరి సోమేశ్వరి అక్కయ్య గారు, మరి ఇతర అక్కయ్యమ్మలు, అలాగే మా సోదరుడు School of Theatre Arts choreographer senior పాత్రికేయులు are Nagaraj Patnaik గారు, డింపుల్ టీనా ఇద్దరు కూడా నేషనల్ ఆర్టిస్టులు, వాళ్ళిద్దరికీ కూడా, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న హేమంత్ ఖత్రి గారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజాపిత బ్రహ్మకుమారి చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా లోక కళ్యాణార్థం చేస్తున్న కార్యక్రమాలు. అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అన్ని పండుగల విశిష్టతలు ప్రజలకు తెలియజేయాలి, అందరూ కూడా మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించుకుంటూనే ముందుకెళ్ళాలి. అందులో భాగంగానే మానసిక ప్రశాంతతకు అవసరమయ్యే మెడిటేషన్ కానీ, రాజయోగా కానీ ఇటువంటివన్నీ కూడా ప్రజలకు తెలియజేసి వారితో చేయించి తమ వంతు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ సమాజంలో వారు కూడా ఒక సేవాపరులుగా అగ్రగామిగా ఉండాలని ఒక మంచి సంకల్పంతో మౌంట్ ఆబు కేంద్రంగా వారు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ అందులో కూడా కలిసి వచ్చే అన్ని సంస్థలను కలుపుకుంటూ అందులో జర్నలిస్టులను కూడా ప్రధానంగా ముందు వరుసలో పెడుతూ మరి జర్నలిస్టుల భాగస్వామ్యంతో కలిసి ఆయా కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చేరవేయడంలో కూడా బ్రహ్మకుమారులు కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి వారి అన్ని పండుగలు కూడా జర్నలిస్టులతోనే స్టార్టింగ్ రమక్కయ్య గారు ప్రారంభిస్తారు. అలాగే గత మనం 12-13 ఏళ్ళు బట్టి కూడా వాళ్ళతో కలిసి అన్ని కార్యక్రమాలు ఇదే ప్రెస్ క్లబ్లో నిర్వహించుకుంటూ వస్తున్నాం. సంక్రాంతి అయినా, దీపావళి అయినా, ఉగాది అయినా, వినాయక చవితి అయినా, ఏదైనా సరే, రక్షాబంధన వేడుకలైనా ఇవన్నీ కూడా అక్కయ్యమ్మ గారు ఖచ్చితంగా ముందు జర్నలిస్టులకు చేసిన తర్వాత వివిధ ప్రభుత్వ రంగ సంస్థ కార్యాలయాలకు వెళ్ళి మరి మన హేమంత్ ఖత్రి గారు లాంటి వారిని కలిసి వాళ్ళకి కూడా వాళ్ళ ఆశీస్సులు అందజేయడం జరుగుతుంది. మరి ఇటీవల 2 పర్యాయాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు, మంత్రి లోకేష్ గారిని కలిశారు, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. వాళ్ళందరినీ కలవడం ఎందుకంటే వాళ్ళందరినీ కలిసిన తర్వాత వారు చేస్తున్న కార్యక్రమాలు వాళ్ళకి తెలియజేయడంతో పాటు అదే వారు కూడా ఒక
సలహా ఇస్తూ వారిని అన్ని విధాలా ముందుకు తీసుకువెళ్తున్నారు. వారిని మనము అవ్యక్త స్థితిలో, మెడిటేషన్లో, ధ్యాన స్థితిలో వారిని మనం కలవవచ్చు. బ్రహ్మ ముహూర్త సమయంలో వారు సూక్ష్మవతనం నుండి అందరికీ కూడా, ఈ సృష్టిలో ఉన్నటువంటి మానవాత్మలందరికీ కూడా గతి సద్గతి ఇవ్వడం కోసం, దుఃఖాన్ని హరించడం కోసం అనేక రకాల భగవంతుడి యొక్క సలహా సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ ఈరోజు ఆయన యొక్క సంస్మరణ దివస్ని సమర్థ దివస్గా మనం స్మృతి దివస్, సమర్థ దివస్ అంటారు. అంటే వారి చరిత్రని ఈరోజు జ్ఞాపకం చేసుకోవడం ద్వారా మన లోపల కూడా సమర్థత అనేది వస్తుంది. అందుకే మనం గొప్ప గొప్ప వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళ యొక్క ధీరోదాత్తమైనటువంటి జీవితాల్ని మనం కళ్ళ ముందు ఉంచుకుని ఆ వాళ్ళ యొక్క ఆదర్శాలను అనుగుణంగా నడుచుకునేందుకు వాళ్ళని ఇంతవరకు కూడా మనం వాళ్ళని ఆచార వ్యవహారాలని మనం పాటిస్తూ వచ్చాం. ఈరోజు ప్రజాపిత బ్రహ్మ యొక్క అవ్యక్త స్మృతి దివస్ సందర్భంగా బ్రహ్మకుమారి కుమారుల యొక్క సేవా కేంద్రాలన్నింటిలో ఈరోజు రాత్రి 2 గంటలు లేచి అందరూ అఖండ జ్యోతి వెలిగిస్తారు. అందరూ కూడా విశేషంగా మౌంట్ ఆబూలో కూడా ఎక్కువ సంఖ్యలో 30,000 మంది పైగానే అక్కడ బాబా గారి యొక్క శాంతి స్తూపం ఉంది. విశేషంగా చెప్పాలంటే బ్రహ్మ బాబా తమ ఎముకల్ని కూడా ఈ మహాయజ్ఞంలో స్వాహా చేశారు. వారి యొక్క శాంతి స్తూపాన్ని చూడడానికి ప్రపంచంలో అందరూ కూడా నలుమూల నుంచి వస్తూ ఉంటారు. ఆ శాంతి స్తూపం దగ్గర కూర్చున్నప్పుడు అనేకమైనటువంటి ప్రకంపనలు, శాంతి ప్రకంపనలు అనుభవం అవ్వడమే కాకుండా విశ్వమంతా కూడా శాంతి యొక్క తరంగాలు వెళుతూ ఉంటాయి. ఇది ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ సొంత అనుభవంతో తెలుసుకోగలరు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ గౌరవనీయులైన హేమంత్ ఖత్రి గారికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మా మీడియా.
Brahma Kumari Samaj, this Vishwavidyalaya, Press Trust, the office bearers of Press Association, respectable brothers and sisters on the dais, and all my friends from the media. There are a few thoughts because my